యాంకర్ సుమ పేరు చెప్పగానే చలాకీ మాటలు, స్పాంటేనియస్ పంచులు గుర్తొస్తాయి. సుమ టీవీ షోలు, ప్రీ రిలీజ్ ఈవెంట్స్తో చాలా బిజీగా ఉంటూ మధ్య మధ్యలో కొన్ని అడ్వర్టైజ్మెంట్లు కూడా నటిస్తూ వాటి వల్ల కొన్ని వివాదాల్లో కూడా ఇరుక్కుంటుంది. గతంలో సుమ ఒక పచ్చళ్ళ ప్రోడక్ట్ని ప్రమోట్ చేయగా ఈమె చెప్పినందువల్లనే చాలామంది వాటిని కొనుక్కోవడం జరిగింది. కానీ వాటి టేస్ట్ చేసిన వారంతా అది క్వాలిటీ ప్రోడక్ట్ కాదని, అంతలా బాగోలేదని సుమ చెప్పడం వల్లనే తాము కొన్నామని సోషల్ మీడియాలో ఈమెపై తీవ్రంగా విమర్శలు వచ్చాయి. ఇక ఆ వివాదం ఎలాగోలా సద్దుమరిగింది అనే లోపే ఇప్పుడు వివాదంలో చిక్కుకుంది సుమ. సుమ వల్లనే లక్షల్లో డబ్బులు కోల్పోయామని రాజమండ్రి మధ్యతరగతి ప్రజలు వాపోతున్నారు. రాఖీ ఎవెన్యూ సీఈఓ వేణురామయ్య చంద్రిక అవంతిక అనే ప్రాజెక్టు పేరుతో మిడిల్ క్లాస్ ప్రజలకు ఇల్లు కట్టిస్తామని విజయవాడలో మొదటగా ప్లాన్ చేసి 2 BHK ఫ్లాట్కి 16 నుండి 18 లక్షలను, 3 BHK ఫ్లాట్కి 22 నుండి 25 లక్షలను అని చెప్పి మొదటగా ఒక ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసి ఆ ప్రాజెక్ట్ ఓపెనింగ్కి కొంతమంది పొలిటీషియన్ని, సెలబ్రిటీస్ని, టీవీ యాక్టర్స్ని, సినిమా ఆర్టిస్టులను పిలిపించి ఆ ప్రాజెక్ట్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇక జనాలకు తన ప్రాజెక్ట్ గురించి తెలియాలంటే పాపులర్ సెలబ్రిటీస్తో ప్రమోట్ చేయించాలని మొదటగా యాంకర్ రవి, యాంకర్ శ్యామల గారిని కాంటాక్ట్ అయ్యారు. వారు లక్షల్లో పారితోషికం తీసుకొని వాళ్ళ వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో కానీ సోషల్ మీడియాలో బాగా ప్రమోట్ చేశారు. Rocky Avenue company real estate ads గురించి బాగా పబ్లిసిటీ చేయడంతో రాజమండ్రిలోని జనాలందరూ కొద్ది నెలల్లో 650 ఫ్లాట్లను కొనడం జరిగింది. ఇక ఆ ప్రాజెక్టుతో వేణురామయ్యకు కొంతవరకు నష్టం వచ్చినా మరొక ప్రాజెక్టుతో ప్రాఫిట్ పొందవచ్చు అని రాజమండ్రిలోని గన్నవరంలో ఒక ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశాడు. ఇక ప్రీ లాంచ్ ఆఫర్ కింద కస్టమర్స్ దగ్గర ముందే డబ్బులు తీసుకోవాలని డిసైడ్ అయ్యాడు. అలా ఈ విషయం జనాలకు చేరాలంటే రవి, శ్యామల కంటే పాపులర్ సెలబ్రిటీస్తో ప్రమోట్ చేయించాలి అనుకున్నాడు. అలా యాంకర్ సుమను కాంటాక్ట్ అయ్యాడు. Buy one get one offer కింద సుమతో పాటు రాజీవ్ కనకాల కూడా ఆ యాడ్లో నటించడం జరిగింది. అప్పటికి రాకీ ఎవెన్యూ కంపెనీ విజయవాడలో సక్సెస్ఫుల్గా ఒక ప్రాజెక్ట్ని పూర్తి చేయడంతో సుమ కూడా తనకు కావలసినంత రెమ్యునరేషన్ తీసుకుంటూ ఫస్ట్ పేజీలో ఫ్లాట్స్ ఉన్నాయని, ఉగాది సందర్భంగా ఈ కంపెనీ రిజిస్ట్రేషన్ ఫీజుని భరిస్తుందని, పైగా GST కూడా కట్టాల్సిన అవసరం లేదని సుమ, రాజీవ్ కనకాల చెప్పడంతో రాకీ ఎవెన్యూ వారు ఈ వీడియోను మొదటగా థియేటర్
రాజమండ్రిలో వందల మందిని గృహస్థులు చేసి గృహకేతనం ఎగరవేశాం. ఫేజ్ 2 ని ప్రారంభించాం. 18 లక్షలకి 2 బెడ్రూమ్ ఫ్లాట్ GST కంపెనీనే భరిస్తుంది.
వీడియోను మొదటగా థియేటర్లలో, టీవీలలో, సోషల్ మీడియాలో భారీ ఎత్తున పబ్లిష్ చేశారు. ఇక సుమకు మధ్యతరగతి కుటుంబంలో ఫ్యాన్ బేస్ చాలానే ఉండడంతో ఈమె చెప్పినందువల్లనే చాలామంది ఈ ఫ్లాట్లను బుక్ చేసుకోవడం జరిగింది.
అలా వచ్చిన డబ్బులతో వేణురామయ్య విజయవాడ ప్రాజెక్టుకు అయిన అప్పులన్నీ తీర్చేసుకున్నాడు. ఇక ఎలాగోలా రాజమండ్రిలో ఇంకొక ప్రాజెక్ట్ని స్టార్ట్ చేద్దాం అని అనుకునే లోపే అతనికి ఆరోగ్య సమస్యలు వచ్చి మంచాన పడ్డాడు. దీంతో ఆ ప్రాజెక్టు పనులన్నీ వేణురామయ్య కూతురు మరియు అల్లుడు చూసుకుంటూ రిజిస్ట్రేషన్ పనులు కూడా వారే దగ్గరుండి చూసుకునేవారు. అలా వారు 650 ఫ్లాట్లను 35 నెలల్లో పూర్తి చేసి ఇస్తామని 70 కోట్ల వరకు జనాల నుండి వసూలు చేయడం జరిగింది. అలా 2018లో స్టార్ట్ అయిన ఈ గన్నవరం ప్రాజెక్ట్ 2024 పూర్తి కాకపోవడంతో డబ్బులు చెల్లించిన వారంతా ఆఫీస్కి వెళ్ళి అడగగా వేణురామయ్య కూతురు మరియు అల్లుడు మరికొద్ది సమయం కావాలని, తన తండ్రికి ఆరోగ్యం కుదుటపడగానే తన ప్రాజెక్టు మళ్ళీ స్టార్ట్ చేస్తామని చెప్పటంతో జనాలు కూడా వీరి మాటలు నమ్మారు. కానీ రీసెంట్గా కొంతమంది ఆఫీస్కి వెళ్ళి చూడగా వేణురామయ్య కానీ కూతురు కానీ అక్కడ కనిపించకపోవడంతో ఫ్లాట్స్ అప్పగించకుండానే రాకీ ఎవెన్యూ కంపెనీ బోర్డును తిప్పేయడంతో తమకు మోసం చేశారంటూ బాధితులు రోడ్డుకెక్కారు. ఇక వాళ్ళు మీడియాతో మాట్లాడుతూ సుమ అడ్వర్టైజ్మెంట్లో ఫ్లాట్స్ కొనుక్కోండి, చౌక ధరలకే వస్తున్నాయి, త్వరపడండి అని చెప్పడంతో మేము కొన్నాము. ఇప్పుడు ఆమె వల్లనే మేము నష్టపోయాము. మేము మోసపోతే సుమ ఎందుకు స్పందించడం లేదు, మా ఈ నష్టానికి సుమనే కారణమని మీడియాతో బాధితులు వాపోయినా సుమ మాత్రం ఈ ఇష్యూతో తనకేమాత్రం సంబంధం లేనట్టు కామ్గా తన పనిని తాను చేసుకుంటూ ఉంటుంది. ఎగ్జాంపుల్, మనం కొత్తగా రిలీజ్ అయిన ఒక మూవీని చూడాలంటేనే రివ్యూలు చూసి బాగుందా లేదా అని తెలుసుకొని ఆ మూవీని చూస్తాం. ఎందుకంటే ఆ మూవీ టికెట్కి పెట్టిన 200 రూపీస్ వేస్ట్ అవ్వకూడదని. అలాగే ఏదైనా ప్రాపర్టీని కానీ ఫ్లాట్ని కానీ ఏదైనా కొనే ముందు యాంకర్ సుమ చెప్పిందని, ఫేమస్ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పారని ఎక్కడ భూమిని కొనకండి. ఎందుకంటే డబ్బులు ఎవ్వరికీ ఊరికనే రావు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను వీలైనంత ఎక్కువ మందికి షేర్ అయ్యేలా చూడండి. Thank you for watching.